చేసేదానికి స్కూళ్ళల్లో, ఎంపీపీ స్కూల్లో ఇంతకు ముందు ఎంపీటీసీలకు అవకాశం ఉండేది సార్. కానీ ఇప్పుడు అవకాశం కూడా లేదు సార్. ఆడ స్కూల్ కమిటీ చైర్మన్ ఇంకోరు అని చెప్పేసి అవకాశం కూడా కల్పిస్తున్నారు. కనీస గౌరవం సార్ ఎంపీటీసీలకి విలేజ్ల్లో, ఎంపీపీ స్కూల్లో కానీ జెడ్పీసీ స్కూల్లో కానీ ఆ గ్రామ పంచాయతీ పరిధుల్లో ఉండే స్కూళ్ళల్లో జెండా ఎగిరేసేదానికి ఎంపీటీసీలకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. ఇంకొకటి ఏమంటే సార్, మాది అనంతపూర్ డిస్టిక్ కందూరు మండలం సార్. మాది ఇంతకు ముందు శాంతి ముఖర్జీ రూర్బన్ స్కీమ్ కింద మా మండలం సెలెక్ట్ అయింది సార్. ఈ స్టేట్లో ఐదు మండలాలు సెలెక్ట్ అయితే మా మండలం కూడా ఒకటి సార్. చాలా వరకు వర్క్స్ అన్ని పెండింగ్లో ఉన్నాయి సార్. కానీ ఆ స్కీమ్ అయితే ఆగిపోయింది.
మాట్లాడుతున్నారు కదా.
ఆ స్కీమ్ అయితే ఆగిపోయింది, చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. అట్లీస్ట్ మన మండల పరిషత్ ఆఫీస్ కూడా అసంపూర్తిగానే మధ్యలోనే నిలిచిపోయింది సార్. దయచేసి మీరు, ఎందుకంటే ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ మీద మీకు చాలా మంచి పేరు ఉంది, దీన్ని ఖచ్చితంగా గాడిలో పెడతారనే నమ్మకంతో మీరు మాకి మరలా ఆ రూర్బన్ స్కీమ్ మిగిలిపోయిన నిధుల్ని మా మండలానికి కేటాయించి, మాది ఎందుకంటే కర్ణాటక బార్డర్ సార్, మారుమూల కరువు ప్రాంతం సార్ మాది. ఎటువంటి జనరల్ ఫండ్ కానీ ఏ దీనికి కానీ డబ్బులు వచ్చే పరిస్థితి చాలా తక్కువ సార్ మా మండలంలో ఆదాయం వచ్చేది కూడా. దయచేసి మీరు మమ్మల్ని పరిగణలోకి తీసుకొని మా మండలాన్ని రూర్బన్ స్కీములు కూడా తీసుకొని రావాలని కోరుకుంటున్నాం సార్. దాంతోపాటు ఈ ఎంపీటీసీలకి గౌరవ వేతనాలు కూడా మీరు ఇంతకు ముందే చెప్పినారు, అవి తొందరగా రిలీజ్ చేపిస్తే చాలా మంది, అంటే మా ఏరియాలో ఎట్లా అంటే డబ్బుతో సంబంధం లేకోకుండా గెలిచిన వాళ్ళు ఉంటారు. మన జనరల్ బాడీ మీటింగ్స్కి రావాలన్నా కూడా అది వాళ్ళకు కొంతమంది ఎంపీటీసీలకు డబ్బులు లేని పరిస్థితి ఉంది సార్. కనీసం గౌరవ వేతనం అన్నా ఇస్తే వాళ్ళకు మంచి చేయాలని ఉన్నా కూడా రాలేనటువంటి పరిస్థితి ఏర్పడింది సార్. దయచేసి మీరు ఈ విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకొని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. Thank you sir.